Hi everyone, welcome to my channel. ఈరోజు మనం కాలీఫ్లవర్ టమాటోతో కర్రీ రెడీ చేసుకుందాము. ముందైతే కాలీఫ్లవర్ని మొత్తం శుభ్రం చేసేసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇలా పక్కన పెట్టుకున్న దాన్ని కొద్దిగా హాట్ వాటర్లో పసుపు వేసుకుని, అలాగే మనకి రాళ్ళుప్పు ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. అది వేసుకుని కలుపుకుని ఈ కట్ చేసుకున్న ఫ్లవర్ అంతా కూడా అందులో వేసేసుకుని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయాలి. అలా వదిలేసినట్లయితే మనకి ఇందులో పసరవాసన ఏమైనా ఉన్నా కూడా మొత్తం పోయి చాలా ఫ్రెష్గా రెడీ అవుతుంది. మరి ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించేసుకుని పాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ కాలీఫ్లవర్ని ఇందులో కొంచెం కొంచెంగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కాలీఫ్లవర్ హెల్త్కి చాలా మంచిది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కర్రీస్ చాలా రకాలుగా చేసుకోవచ్చు ఇవి. ఈరోజు ఈ కర్రీలో అయితే టమాటోస్ చాలా ఇంపార్టెంట్. టమాటోస్ వేసుకోవడం వల్ల కర్రీ గ్రేవీ వస్తుంది. మనకి రైస్లోకి కొద్దిగా కర్రీ వేసుకున్నా సరే రైస్ మొత్తం కలుస్తుంది. రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. టమాటోస్ అయితే చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి కర్రీ తొందరగా ఫ్రై అయిపోయి చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. ఈ కర్రీ ఒక చిన్న సమస్య అండి, మనకి గ్యాస్ట్రిక్ సమస్య ఉన్న వాళ్ళు కానీ, థైరాయిడ్ అలాగే జ్వరంతో ఇబ్బంది పడేవారు ఎక్కువ తినకపోవడం మంచిది. లైట్గా పసుపు వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. మనకి ఇవి చాలా రకాలుగా తయారు చేసుకోవచ్చు. పకోడీ, మంచూరియా అలా పచ్చళ్ళు పట్టుకుంటారు, చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా కారం వేసుకోవాలి. మనకి ఎక్కువ స్పైసీగా తినాలనుకునే వారైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మొత్తం దగ్గరికి వచ్చే వరకు, ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది మనకి. ఇందులో ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ ఉపయోగించట్లేదు. మనకి ఎప్పుడైనా ఉల్లిపాయ తినకూడదు అనే టైంలో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. గ్రేవీగా కర్రీ కలుపుకోవడానికి టేస్టీగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది టమాటో కాలీఫ్లవర్ కర్రీ.